ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి అయితే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక భాగ్యం అయితే నాతో మాట్లాడకుండా నన్ను చూడకుండా నువ్వు ఉండలేవు అని అంటూ వల్లిని పొగుడుతూ ఉంటుంది. నిన్ను కనిపిస్తే చంపేయాలంత కోపం వస్తుందమ్మా అని అంటూ ఉంటుంది వల్లి. అదేటే బాబు అంత మాట అనేసావు అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. ఆ నర్మద నాతో ఛాలెంజ్ చేసినట్టే ఈరోజు మన ఇంటికైతే వెళ్ళింది. మనం అద్దెకి తీసుకున్న ఇంటికి అక్కడికి వెళ్ళి ఏం చేసిందో తెలుసా? అక్క, మీ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారా? మీ అమ్మ వాళ్ళని ఒకసారి బయటికి రమ్మను అంటూ నాకే మా అత్తగారు ముందే చాలా షాక్ ఇచ్చింది. ఏదో సరిపెట్టేసి నేను వదిలించుకున్నాను. కానీ నర్మదా నాతో ఛాలెంజ్ చేసినట్టే మొత్తం కూడా మన గుట్టు బయట పెడుతుందేమో అని నాకు భయంగా ఉంది. నాకు ఎంతో ఇష్టమైన నా భర్త నన్ను వదిలేస్తాడేమో అని నాకు దిగులుగా ఉంది. నా భర్తే కానీ నన్ను వదిలేస్తే నేను మాత్రం బ్రతికి ఉండను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? తను మన అద్దెకి తీసుకున్న ఇంటికి వెళ్ళినంత మాత్రాన మన గురించి ఎవరి ముందు ఎందుకు బయట పెడుతుంది అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. అప్పుడే వల్లి అయితే మా మావయ్య గారికి మన గురించి మొత్తం నిజాన్ని చెప్పేసిందనుకో, అప్పుడు మన పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటుంది వల్లి. చూడమ్మా వల్లి, మీ మావయ్య పెద్దరాయుడు లాంటివాడు. ఏదైనా నిజాలు చెప్తే వాటికి సాక్ష్యాలు కూడా చూపించమంటాడు. అప్పుడు ఆ సాక్ష్యాలు ఏమని తీసుకొస్తారు, ఎలా తీసుకొస్తారు అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. వాళ్ళు సాక్ష్యాలు నర్మద ఏ సాక్ష్యాలు తీసుకురాలేదు. ఎందుకంటే ఈ భాగ్యం చరిత్ర కనిపెట్టాలంటే అది ఇంకో జన్మెత్తాలి. మనం ఉండే బస్తీ కానీ మన జీవితం గురించి కానీ ఏదైనా సరే తను ముందుకు వెళ్ళాలంటే అంత తేలిక కాదు అని అంటూ ఉంటే ఆ మాట విని వల్లి అయితే ఏమోనమ్మా నాకైతే భయమేస్తుంది, మన ఇల్లుని కనిపెట్టేసి మన బ్రతుకులేంటో మా మావయ్య ముందు బయట పెడుతుందేమో అని నర్మద అని అంటూ ఉంటుంది వల్లి అయితే. లేదే, మన గురించి దానికి తెలియాలంటే చాలా విషయాలు తెలియాలి, అవేమీ కూడా తనకి తెలీదు, నువ్వేమీ కంగారు పడకు అని అంటూ ఉంటుంది భాగ్యం. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా విష్ణుమూర్తిలాగా చక్రం తిప్పడానికి నేనున్నాను కదా అని అంటూ ఉంటుంది భాగ్యం. తరువాత ఇక బస్తీలోకైతే ఎంట్రీ ఇస్తారు నర్మదా ప్రేమ. అప్పుడే ఇక నర్మదా అయితే అంటూ ఉంటుంది, ఇదే బస్తీలో వాళ్ళు ఉంటారని నా అనుమానం అని అంటూ ఉంటుంది నర్మదా. అక్క, వాళ్ళు ఈ బస్తీలో ఉంటారని తెలుసు కానీ వాళ్ళు ఉండే అడ్రస్ నీకు తెలియదు కదా, ఇప్పుడు ఎక్కడని వెతుకుతాం వాళ్ళని అని అంటూ ఉంటే నిజంగానే ఈ బస్తీలోనే ఉంటారంటావా అని అనంగా అంటూ ఉంటుంది నర్మదతో ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ అలా అనంగానే మొన్న పెళ్లి చూపులకి వచ్చినప్పుడు వాళ్ళు ఈ బస్తీలోనే ఉంటారని తెలిసింది. వాళ్ళ ఇంటి అడ్రస్ ఇక్కడికే చూపించింది. పైగా ఒక ఇంట్లోకి వెళ్తూ ఉంటే అప్పుడు సరిగ్గా అప్పుడే ఆ భాగ్యం కారుతో మాకు ప్రత్యక్షమయ్యింది అని అంటూ నర్మదా చెప్తుంది. అంటే ఇదే ఏరియాలో ఎక్కడో ఇక్కడే ఉంటారు. ప్రతి ఇల్లు కూడా వెతుకుదాము. వెతికి వాళ్ళ బండారం ఏంటో, వాళ్ళు వేయాల్సిన స్కెచ్ ఏంటో, చేస్తున్న స్కామ్ ఏంటో మొత్తం కూడా తెలుసుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ప్రేమ అయితే పదక్క వెళ్ళి వాళ్ళంతా తేలుద్దాము. మన కుటుంబాన్ని ఇంత మోసం చేయాలనుకున్న ఆ భాగ్యానికి 3 చెరువుల నీళ్లు తాగించాలి అని అంటూ ఉంటుంది ప్రేమ. ప్రేమ అలా అన్న తర్వాత అప్పుడే ఇక నర్మదా అయితే అవును, అసలు ఆ భాగ్యం నా దగ్గరికే వచ్చి నా కూతురు జోలికి రావద్దు, అలా ఉండు ఇలా ఉండు, నువ్వు అనాథవి, లేచిపోయిన వాళ్ళు అంటూ మన గురించి ఎంత లోకు చేసి మాట్లాడింది. అదేదో గొప్ప వ్యక్తిలాగా మావయ్య ముందు గొప్ప వస్తుందని తను మాట్లాడింది. కానీ మావయ్య ముందు గొప్ప వస్తుందని మాట్లాడింది. కానీ తనకి మాత్రం అస్సలు కూడా నేను ఆ ఛాన్స్ ఇవ్వను. మావయ్యని ఎంత మోసం చేశారో మొత్తం గుట్టంతా కూడా బయట పెడతాను అని అంటూ ఉంటుంది నర్మద. ఈలోపు వల్లి వాళ్ళ నాన్న అయితే తల మీద నుంచి నీళ్ళైతే పోసుకుంటాడు. అది చూసి భాగ్యం అయితే ఏమైందయ్యా నీకు, ఇలా పైనుంచి అలా నీళ్లు పోసుకున్నావేంటి, ఇదేం ఫ్యాషను అని అంటూ ఉంటుంది. ఆవిడ గారండి, నేను చెప్తూనే ఉన్నానండి ఆ నర్మద పైకి కనిపించేంత సాఫ్ట్ కాదని, కానీ మీరు వినిపించుకున్నారా? నర్మద ఇప్పుడు మనం అద్దింటికి దగ్గరికి వెళ్ళిందంటే ఖచ్చితంగా బస్తీలోకి కూడా వస్తుంది. ఆ రోజు నన్ను సైకిల్ మీద టిఫిన్ అమ్మేటప్పుడే అనుమానంగా చూసింది. ఆ నర్మద ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం. ఇప్పుడు వెళ్ళి వెళ్ళి ఆ అమ్మాయితోనే పెట్టుకున్నారు. నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, వద్దే వెనక్కి రావే అని, ఎక్కడ వినిపించుకున్నారు? నిద్రపోతున్న తాచుపాము తోక తొక్కి వెనక్కి వస్తే అది ఊరుకుంటుందా? ఎగిరి మరీ పీక పట్టుకుంటుంది. అలా చేశారు ఇప్పుడు నర్మదని, అలా రెచ్చగొట్టారు. ఇప్పుడు అదేమో మన గుట్టు రట్టు చేసేలా ఉంది. ఇప్పుడు ఏదైనా సరే బయట పడిందంటే ఆ తర్వాత మన అమ్మాయి పరిస్థితి ఏమవుతుందో మీకు తెలుసా? అల్లుడు అస్సలు కూడా అమ్మాయిని చేరతీయడు అని అంటూ ఉంటే, ఆపుతావా నీ అపశకునపు మాటలు, నోటి వెంట ఒక్క మంచి మాట కూడా రాదా అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక భాగ్యం అన్న మాటకి ఏంటి నోటి వెంట మంచి మాట, బస్తీలోకి వచ్చి వెతికిందంటే మనం ఇట్టే తెలిసిపోతాము అని అంటూ ఉంటాడు. అలా బస్తీలో వెతుకుతూనే ఉంటారు. భాగ్యం ఉన్న వీధిలోకి కాకుండా మరొక పక్క వీధిలో నుంచి వెళ్తూ ఉంటారు. నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కూడా అలా వెళ్తున్నప్పుడే ప్రేమకి ఫోన్ అయితే వస్తుంది. ఇక ప్రేమకి ఫోన్ రావడంతో అప్పుడే ప్రేమ అయితే కొంచెం పక్కకి నర్మదకి దూరంగా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది.
చెప్పండి అని అంటూ ఉంటే, పిల్లలు మీ గురించి వెయిట్ చేస్తున్నారండి, ఎక్కడి దాకా వచ్చారు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ అయితే వస్తున్నాను, ఒక 10 నిమిషాల్లో అక్కడ ఉంటాను అని ప్రేమ అంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే, అదేంటి 10 నిమిషాలు అంటున్నావు, నువ్వు ఈ రోజంతా మనం వీళ్ళని వెతికే పని మీదే ఉందామని చెప్పాను కదా అని అంటూ ఉంటే, అక్క ఇప్పుడు ఎలాగో ఇంత టైం అయిపోయింది కదా, నాకు అర్జెంటు వర్క్ ఉంది కాబట్టి నువ్వు కూడా రా, వర్క్ చేసుకో, సాయంత్రం వచ్చి వెతుకుదాము, సాయంత్రం పక్కా వస్తాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే నర్మదతో. అప్పుడే ఇక ప్రేమ అన్న మాటకి నర్మద అయితే ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వు ఎవరి దగ్గరికి వస్తానని 10 నిమిషాల్లో వస్తానని చెప్తున్నావు అని అడుగుతూ ఉంటే, అదా నా పర్సనల్ విషయం అక్క అని అంటూ ఉంటుంది. నేను ఇప్పుడే బయటికి వెళ్ళాలి అని అనడంతో, నువ్వు బయటికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇంకా చెప్పలేనక్క, ఇప్పుడు నీకు నేను చెప్పే పరిస్థితిలో లేను, ఇది రహస్యం అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక నర్మద అయితే ప్రేమ మాటల్లో ఏదో మార్పు ఉండడం చూసి నర్మద అయితే నిలదీస్తుంది. నువ్వు నాకు తెలియకుండా ఏమీ చేయడం లేదు కదా అని అడుగుతూ ఉంటుంది నర్మద ప్రేమని. లేదక్క, నీకు తెలియకుండా నేనెందుకు ఏ పని అన్ని చేస్తాను, నీకు చెప్పే చేస్తాను కదా అని అంటూ ఉంటుంది ప్రేమ. సారీ అక్క, నేను డ్యాన్స్ నేర్పిస్తున్నానని నీకు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నేను తిట్లు తిన్నా పర్వాలేదు, నా మూలాన నిన్ను కూడా ఇంట్లో అవమానిస్తున్నారు, అందుకని నీకు ఈ విషయం చెప్పకుండా నిన్ను ఎవరి ముందు కూడా హేళన చేయకూడదని నేను ఇదంతా చేస్తున్నాను అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. అక్క నేను అర్జెంటుగా వెళ్ళాలి, పర్సనల్ అక్క నీతో చెప్పలేను అని అంటూ ఉంటుంది ప్రేమ. పర్సనల్ నాతో చెప్పలేవా, నువ్వేనా ఇలా మాట్లాడేది అని నర్మద అంటూ ఉంటే, అవునక్క నేనే, సరే అక్క నేను వెళ్ళొస్తాను అని అంటూ ప్రేమ అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. ప్రేమ ఎందుకు ఇలా కంగారు పడుతుంది అంటే ప్రేమ నా దగ్గర ఏదైనా నిజాన్ని దాచిపెట్టిందా అని అనుకుంటూ ఉంటుంది నర్మద. కానీ ముందు నేను వీళ్ళ పని పట్టాలి. ఈ భాగ్యం ఒక పేదింటి ఆవిడని, వీళ్ళు పేదవాళ్ళని మావయ్యకి తెలిసేలా చెయ్యాలి. వల్లి భాగ్యం మావయ్యని మోసం చేసినందుకు తగిన శిక్ష అనుభవించేలా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది నర్మద అయితే. తరువాత ప్రేమ ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ప్రేమ ఆటో కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడే వెనక నుంచి ధీరజ్ అయితే వస్తాడు. ఇక వెనక నుంచి వచ్చిన ధీరజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. నువ్వా అని అంటూ ఉంటుంది ప్రేమ. అవును నేనే అని అనగానే, ఏంటి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అడగడంతో అప్పుడే ఇక ప్రేమ తడబడుతూ నేను ఇక్కడి వరకే వెళ్తున్నాను అని అంటూ చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావని అర్థమైపోయింది, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే.
అప్పుడే ఇక ప్రేమ అయితే స్పెషల్ క్లాస్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. ఏంటి స్పెషల్ క్లాస్కి వెళ్తున్నావా? అసలు నువ్వు చెప్పే అబద్ధాన్ని నమ్మాలా వద్దా? నేను కూడా నీతో పాటు అదే క్లాసు అదే కాలేజీలో చదువుకున్నాను. మరి అలాంటప్పుడు నాకు స్పెషల్ క్లాస్ పెట్టకుండా నీకు పెట్టడం ఏంటి? నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కదా అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక ప్రేమ చెప్తూ ఉంటుంది. అసలు నువ్వు ఏనాడైనా కాలేజీకి వచ్చిన ముఖమేనా? రెగ్యులర్గా కాలేజీకి వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. రెగ్యులర్గా కాలేజీకి రావడం లేదు కదా, అలాంటప్పుడు నీకు ఈ విషయాలు అన్నీ కూడా ఎందుకు తెలుస్తాయి అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ ఆటో కోసం అలా ఎదురు చూస్తూ ఉంటుందని ధీరజ్ అయితే సైకిల్ ఎక్కమంటాడు. ప్రేమ అయితే సైకిల్ ఎక్కదు, నేను ఎక్కను, ఇప్పుడు నేను సైకిల్ ఎక్కితే నేను ఎక్కడికి వెళ్తున్నానో మొత్తం తెలిసిపోతుంది, అప్పుడు నేను డ్యాన్స్ చేసేది కూడా తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ. నేను ఎక్కను సైకిల్ అని అంటూ ఉంటుంది ధీరజ్ని. ఈ సైకిల్ నేను ఎక్కను, ఇది స్పీడ్గా వెళ్ళదు, అసలు దీని మీద నాకు సౌకర్యంగా ఉండదు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ధీరజ్ అయితే ఈ సైకిల్నే ఎక్కుతానని మొన్న ఏదో చెప్పావు కదా, ఇంతలోనే ఈ సైకిల్ నీకు అంత బరువు అయిపోయిందా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ఇక ప్రేమ అయితే వీడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా రోడ్డు మీద గొడవ పడుతూ ఉంటారు. నువ్వు వచ్చి ఎక్కుతావా లేదా, వచ్చి ఎక్కవే అని అంటూ చెయ్యి పట్టుకొని సైకిల్ ఎక్కిస్తూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక అక్కడే ఉన్న ఒక అతను వచ్చి, రే పట్ట పగలు ఒక అమ్మాయిని నడి రోడ్డు మీద ఏడిపిస్తావురా నువ్వు, నిన్నేం చేస్తానో చూడు, నువ్వు ఇలా చేస్తే ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరని ఎవరు అడ్డు చెప్పరని అనుకుంటున్నావేమో, నేనున్నాన్రా, ఈ జయసింహ ఉన్నాడు అని అంటూ ఉంటే నువ్వు ఎక్కువగా సినిమాలు చూస్తున్నట్టున్నావు, డైలాగులు కూడా బాగానే వస్తున్నాయి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. రే ఎందుకురా అమ్మాయిని బలవంతం పెడుతున్నావో చెప్పు, లేకపోతే ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చావే, చెప్పరా చెప్పు అంటూ ధీరజ్ని తిడుతూ ఉంటాడు అతను. అలా కొంచెం సేపు అయిన తర్వాత ధీరజు అతను ఇద్దరు కూడా గొడవ పడుతూ చూసి, అతను ధీరజ్ని తిట్టడం చూసి ఆవిడైతే ఇక అతన్ని చంప పగలగొడుతుంది. ఏంటి ఎందుకు అతని గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఇదేంటి సాయం చేయడానికి వస్తే ఇలా నన్ను కొట్టావు అని అంటూ ఉంటే, అతను ఎవరనుకుంటున్నావు, అతను నా భర్త, మేమిద్దరం మొగుడు పెళ్ళాలం అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ మాటలు విని వామ్మో, తెలిసి తెలిసి మొగుడు పెళ్ళాల మధ్య గొడవకు మాత్రం వెళ్ళకూడదు, బాగా బుద్ధొచ్చింది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ప్రేమ అయితే నువ్వేమీ నాకు లిఫ్ట్ ఇవ్వక్కర్లొద్దు, నేనే నడుచుకుంటూ వెళ్తానని ప్రేమ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ప్రేమ ఎక్కడికి వెళ్తుందా అని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు ధీరజ్ అయితే. తనని ధీరజ్ ఫాలో అవుతున్నాడని తెలుసుకొని అప్పుడే ఇంకా తను కూడా పక్కకి వెళ్ళి దాక్కుంటుంది ధీరజ్కి కనిపించకుండా. ఇక ధీరజ్ ఇప్పటి వరకు ఇక్కడికే వచ్చింది కదా, ఇంతలో మాయమైపోయిందేంటి అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అలా అనుకున్న తర్వాత ప్రేమ అయితే క్లాస్కి వెళ్ళిపోతుంది. అప్పుడే ధీరజ్కి కనిపించకుండా ప్రేమ తప్పించుకొని డ్యాన్స్ నేర్పించడానికైతే వెళ్తుంది. ఇక అలా డ్యాన్స్ నేర్పించేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కాళ్ళకి గజ్జెలు కడుతూ ఉంటుంది. అలా గజ్జెలు కడుతూ ఉండగా సేనాపతి అటువైపుగా వస్తాడు. ఇక సేనాపతి అయితే అటువైపుగా వచ్చి డ్యాన్స్ నేర్పిస్తూ ఉన్న ప్రేమని చూస్తాడు. డ్యాన్స్ నేర్పిస్తూ ఉన్న ప్రేమని చూసి షాక్ అయిపోతూ నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటాడు ప్రేమని. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇలా అంటూ ఉంటుంది, అది కాదు నాన్న అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటే ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ నేను వీళ్ళకి డ్యాన్స్ నేర్పుతున్నాను నాన్న అని అనగానే నువ్వు డ్యాన్స్ నేర్పుతున్నావా అంటే మళ్ళీ నిన్ను పనిలోకి పంపిస్తున్నాడా ఆ రామరాజు అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. లేదు నాన్న, ఇంట్లో ఎవ్వరికీ కూడా నేను డ్యాన్స్ చేస్తున్నట్టు తెలీదు, ఇలా డ్యాన్సు నేర్పుతున్నట్టు ఎవ్వరికీ కూడా చెప్పలేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. దయచేసి ఇక్కడితో ఈ గొడవ వదిలేయండి, మీరు ఏమి చూడనట్టే ఇంటికి వెళ్ళండి అని అంటూ ఉంటే నా కూతుర్ని ఇలాగా పనికి పంపిస్తూ వాడు మాత్రం డబ్బు సంపాదించుకుంటున్నాడు. ఒక పక్క నీ భర్తేమో డెలివరీ బాయ్గా, నువ్వేమో 10 మందికి డ్యాన్స్ నేర్పుతూ 10 ఇళ్ళు చుట్టూ తిరుగుతున్నావు. నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వు చేసుకున్న కర్మే. ఆ ధీరజ్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇప్పుడు నువ్వు వాడిని పోషించడానికి నువ్వు ఇలా పార్ట్ టైం జాబ్ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఈరోజు తాడో పేడో తేల్చుకుంటాను అని అంటూ ఉంటే ఆగండి నాన్న, మీరు ఏమీ అనొద్దు, ధీరజ్ చాలా మంచివాడు అని అంటూ ఉంటుంది ప్రేమ. అసలు మేమిద్దరం ప్రేమించుకునే పెళ్లి చేసుకోలేదు. నా పెళ్లి గురించి ఇన్ని రోజులు మీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. ఈరోజు మీరు చేసే పని మా కుటుంబాన్ని విడదీసేలా ఉంది. ధీరజ్ కూడా ఈ విషయం తెలియదు కాబట్టి నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. కానీ ఆ పరిస్థితి నేను తెచ్చుకోకూడదంటే మీరు ఈ విషయాన్ని ఎక్కడ చెప్పకూడదు. మీరు ఆ విషయాన్ని అక్కడ చెప్పకూడదంటే నా పెళ్లి విషయంలో ఏం జరిగిందో మీకు తెలియాలి అని అంటూ ఉంటుంది ప్రేమ. అంటే నువ్వు అలాగే ధీరజ్ ప్రేమించుకోకుండా పెళ్ళెందుకు చేసుకున్నారు, వాడు నీ మెడలో ఎలా తాళి కట్టాడు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రేమ అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. కళ్యాణ్ అనే అతన్ని ప్రేమించి మోసపోయాను. నా దగ్గర ఉన్న నగలు డబ్బు అంతా కూడా తీసుకొని నన్ను ఒక వ్యభిచారి కంపెనీకి అమ్మేయాలని చూశాడు. వ్యభిచారి కంపెనీకి అమ్మేయాలని చూసినప్పుడు అప్పుడే ఇక వేదవతి అత్తయ్య నాకు ధీరజ్ చేత తాళి కట్టించి తను నా భార్య అని పోలీసుల నుంచి నన్ను కాపాడేలా చేసింది అని అంటూ మొత్తం ప్రేమ జరిగిందంతా కూడా చెప్పేస్తుంది. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు సేతుపతి అయితే. ఇక సేతుపతి షాక్ అయిపోతూ ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమ్మా ఈరోజు అసలు నేను ఇలా ఉన్నానంటే నాన్న దానికి కారణం ధీరజే. లేకపోతే నీ కూతుర్ని ఏ దుబాయ్కో నన్ను అమ్మేసేవాళ్ళు. అప్పుడు నేను మీతో పాటు ఇలా మాట్లాడే అవకాశం కూడా నాకు వచ్చేది కాదు. ధీరజ్ వాళ్ళమ్మ మాట కోసం అత్త పుట్టింట్లు ఏమైపోతుందా, తమ్ముడు ఏ అఘాయిత్యం చేసుకుంటాడా, అక్క ఏమైపోతుందా అని ఆలోచించి అత్త మా ఇద్దరికీ కూడా పెళ్లి చేసింది. కానీ ఇప్పుడు మాత్రం మేము భార్యాభర్తల్లాగే సంతోషంగా ఉన్నాం నాన్న. అతనంటే నాకు ఇష్టం, ధీరజ్ నా ప్రాణం. దయచేసి మీరు నేను డాన్స్ నేర్పుతున్న విషయాన్ని ఎవరికీ కూడా చెప్పొద్దు. ఎందుకంటే నా కలల్ని నిజం చెయ్యాలని రాత్రులు డ్రైవర్గా పనిచేసి పగలు డెలివరీలు ఇస్తూ ఎంతో అలసిపోతున్నాడు ధీరజ్. నా కోసం అంత కష్టపడుతున్న నా భర్తకి నేను సహాయం చెయ్యాలని ఇలాగ నేను డ్యాన్స్ నేర్చుకుంటున్నాను అని అంటూ ఉంటుంది ప్రేమ. అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటాడు సేతుపతి అయితే. అప్పుడే సేతుపతి అయితే నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సేతుపతి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అప్పుడే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక ప్రేమ తరువాత ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళి సేతుపతి ఏదైనా గొడవ చేస్తాడేమో అని భయపడుతుంది. కానీ సేతుపతి మాత్రం ఎటువంటి గొడవ చేయకుండా మౌనంగా ఉండిపోతాడు. తర్వాత నర్మద అయితే ఇంటికి వస్తుంది. ఏంటి ఈరోజు నీ ముఖంలో తెలియని హ్యాపీనెస్ కనపడుతుంది అని అంటూ ఉంటే, ఈరోజు మా నాన్న నాతో మాట్లాడారక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అది విని నర్మద కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఎంత పెద్ద గుడ్ న్యూస్ చెప్పావు అని అంటూ ఉంటే, అవునక్క నిజంగానే ఇది గుడ్ న్యూస్ అని అంటూ ఉంటుంది ప్రేమ. తర్వాత ఇక నర్మద ఇంటికి వచ్చాక వల్లిని చూసి అంటూ ఉంటుంది, ఏంటి వల్లి మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం లేదా, లేకపోతే ఇల్లు అమ్మేసుకొని వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటే, ఇల్లు అమ్మేసుకొని వెళ్ళిపోయే కర్మ నా వాళ్ళకి ఎందుకు పట్టింది, నువ్వే సరిగ్గా చూసుండవు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది నర్మద అయితే, అవును నేనే చూసుండను, అందుకని మరొకసారి ఆ ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటుంది నర్మద. ఎప్పుడు వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఎప్పుడు వెళ్ళేదేంటి నర్మదా, ఎప్పుడు వెళ్తానో, ఏ టైంలో వెళ్తానో, ఎప్పుడు ఎంట్రీ ఇస్తానో నాకే తెలీదు. నిజంగా నేను అక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాను, అదే ఎప్పుడు వెళ్తానో తెలీదు, సడన్గా వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వేదవతికి అనుమానం వచ్చి నర్మదని అడుగుతూ ఉంటుంది. నర్మద, ఏంటి వల్లి నిన్నటి నుంచి అదోలా ఉంటుంది, నువ్వు ఫోన్లో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను పలకరించడానికి అన్నప్పటి నుంచి కూడా తను మౌనంగానే ఉంటుంది. అదే నాకు అర్థం కావడం లేదు, ఏదో టెన్షన్ కూడా పడుతుంది అని అంటూ ఉంటే ఇంతలో ఇక చెక్కు తీసుకొని చందు అయితే వెళ్తాడు సేటు దగ్గరికి. ఆ చెక్ అయితే ఇస్తాడు. ఇదిగో సేటు, ఈ చెక్కు మీద 10 లక్షలు డ్రా చేసుకొని నువ్వు నీ డబ్బులు తీసేసుకో అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే సరే, ఆ 10 లక్షలు డ్రా అయిన తర్వాతే నీకు సంతకం పెట్టి నోటు ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు సేటు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి వల్లి వాళ్ళ ఇచ్చిన చెక్కు అది డూప్లికేట్ చెక్ అని, వీళ్ళు పేదింటి వాళ్ళని నిజం తెలుసుకోనున్నాడా చందు? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.